హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ముందుగా హ్యాపీ సండే అండి. గత 2 డేస్ నుంచి నేను చెప్పాను, నా మొబైల్ సరిగా వర్క్ చేయడం లేదు, ఎవరికి రెస్పాండ్ కాలేకపోయాను. సో అందుకు extremely sorry for everything. So రేపటి వీడియోలో నేను రిలీజ్ చేస్తానండి, చెప్పడం జరుగుతుంది. అంటే ఎవరెవరికి, అంటే మనకు ఆల్రెడీ ఫీజు కట్టిన వాళ్ళు ఎవరెవరికి మ్యాచెస్ సెట్ అయినాయి, ఎవరెవరికి సెట్ కాలేదు అనేది రేపటి వీడియోలు సెట్ మొత్తం లిస్ట్ రెడీ చేశాను. సెట్ కాని వాళ్ళకి మాత్రము రేపటి నుంచి వాళ్ళ పేమెంట్స్ రిటర్న్ పంపించేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా ఈ లివింగ్ రిలేషన్ కానీ marriage proposals కానీ సెట్ కాని వాళ్ళకు నేను వాళ్ళ పేమెంట్స్ అనేటివి రిటర్న్ చేయడం రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ నేను అంటే మునుపటి వీడియోలో చెప్పడం జరిగిందంటే లివింగ్ రిలేషన్ అనేటివి మనం తీసుకోము ఇక నుంచి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ లివింగ్ రిలేషన్ అనేటివి మనము తీసుకోము, తీసుకోము, తీసుకోము. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా లివింగ్ రిలేషన్ లేదు. ఎవరైతే ముందు మనకు ఫీజు పే చేసింటారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సెట్ చేస్తాము. ఇక మీద నుంచి ఓన్లీ marriage proposals మాత్రమే, పెళ్లి సంబంధాలు మాత్రమే చూస్తాము. నెక్స్ట్ ఈ లివింగ్ రిలేషన్ అనేటివి లేవు అనేది నేను గత 1 వీక్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను ప్రతి ఒక్క వీడియోలో. అర్థం చేసుకునేందుకు చాలా thanks అండి. నెక్స్ట్ ఈ కాల్స్ నేను మోస్ట్లీ చెప్తూనే ఉన్నానండి. కాల్స్ మాత్రము నైట్ 8 దాటిన తర్వాత చేయొద్దు సార్ అని రిక్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ మార్నింగు 8 కాకుండా అంటే 5:30కి, 4:30కి, 3:30కి అట్లా కాల్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక మనిషి కాల్ లిఫ్ట్ చేయలేదు అంటే కొంచెం బిజీగా ఉన్నారని అర్థం, లేదు ఇంకేదైనా వర్క్లో ఉన్నారో సంథింగ్, అది అర్థం చేసుకోవాలి. కానీ ఇట్లా అర్థం లేకుండా ఇష్టం వచ్చినట్టు ఒక టైమింగ్ మనం కేటాయించాము, ఉదయం 8 నుంచి నైట్ 8 దాకా. ఈ టైమింగ్ ప్రకారము మనం కాల్స్ రిసీవ్ చేసుకుంటాము. ఈ 8 దాటినా కానీ కాల్ చేసి 9:30కి 4:30 కాల్ చేస్తూ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ వెంట వెంటనే కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. మీకు మాత్రం చాలా ఓపిక అండి. మన సబ్స్క్రైబర్లు కొంతమందికి, అందరినీ కాదండి, సబ్స్క్రైబర్లు కొంతమందికి ఒకవేళ మనం సెట్ కాకుండా ఉంటే చేయలేకపోతే పేమెంట్ రిటర్న్ ఇచ్చేస్తాము, దానికి అసలు వర్రీ కావాల్సిన అవసరమే లేదు. ఓకే, ఇంతవరకు మనం పేమెంట్ ఎవరికైతే సెట్ కాలేదో వాళ్ళకు పేమెంట్ రిటర్న్ ఇస్తున్నాము, ఇచ్చేసాము కూడా. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా లిస్ట్ రెడీ చేసి రేపటి నుంచి పేమెంట్స్ రిటర్న్ ఇచ్చేస్తాను. దాని గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే పేమెంట్ కట్టారో వాళ్ళు ఎటువంటి బాధపడవలసిన అవసరం లేదు. మీ పేమెంట్ సేఫ్. ఓకే, మీ డబ్బు అనేది సేఫ్, ఫీజు, ఈ ఫీజు అనేది సేఫ్. ఒకవేళ సార్ మీరు ఎక్స్ట్రా టైం తీసుకొని మాకు చేయండి అంటే మనం 100%గా చేస్తాము. Okay, marriage proposals. Okay, ఈ వీడియోలోకి వస్తే ప్రొఫైల్ ఆల్రెడీ మనం స్క్రీన్ పైన పెట్టాము. మేడం గారి పేరు పుష్ప అండి. మేడం గారి పేరు పుష్ప. మేడంకు 40 బిలో ఉంటాయండి, అంటే 38, 36 అట్లా అప్రాక్సిమేట్లీ వయసు 40 బిలోనే ఉంటాయి. మేడం గారికి ఇద్దరు డాటర్స్ అండి, ఇద్దరు కూతుర్లు. సో ఒక కూతురు చనిపోయింది, ఇద్దరు కూతుర్లలో ఒక కూతురు చనిపోయింది. అప్రాక్సిమేట్లీ 36, 38 అంతే. ప్రజెంట్ ఒక కూతురే ఉన్నారు, అయితే మేడం గారు పెళ్లి చేసుకోవడానికి నాకు ఒక వ్యక్తి కావాలి, ఈ లివింగ్ రిలేషను అవన్నీ నాకు వద్దండి, డైరెక్ట్ పెళ్లి చేసుకుంటాను, అన్ని వివరాలు తెలుసుకొని వాళ్ళ గురించి నేను గురించి నా గురించి వాళ్ళు అన్నీ తెలుసుకున్న తర్వాత మేము marriage proposals పెట్టుకుంటాము, పెళ్లి చేసుకుంటాము అని మేడం గారు క్లియర్ అండ్ క్రిస్టల్గా చెప్పడం జరిగిందండి. మేడం గారు ఏంటంటే టీచర్ అండి, ఆమె ఒక టీచరు, భర్త చనిపోయినాడు, ప్రజెంట్ డ్యూటీ చేస్తున్నారు. అయితే ఆమె చేసుకునే వ్యక్తికి కూడా ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్ ఉంటే మేలు అని మేడం గారు చెప్పడం జరిగింది. సో మనం ఏం చెప్పామంటే పర్టికులర్గా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ని మనం తేలేమండి, అలా ఎవరైనా ఉంటే నేను చెప్తాను, లేదు ఈ ప్రైవేట్ జాబు ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు కానీ వాళ్ళని కావాలంటే మనం చూస్తాము, లేదంటే లేదు అని నేను చెప్పాను. మనం ఈమె దగ్గర నుంచి ఒక రూపాయి డబ్బు తీసుకోలేదండి, ఒక్క రూపాయి కూడా డబ్బు తీసుకోలేదు. సో నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పుకుంటూ వచ్చిందంటే ఈ స్క్రీన్ పైన నేను పెట్టే ఫోటో ఇది ఫేక్ ఫొటోస్. స్క్రీన్ అంటే నేను ఎక్కడెక్కడైతే ఫేక్ ఫోటో పెడతానో నేను ఆల్రెడీ చెప్పుకుంటూ వస్తాను, ఇది fake photo. Genuine original photo కావాలంటే నాకు మెసేజ్ చేస్తే రేపటి నుంచి, ఈరోజు కాదు రేపటి నుంచి నాకు మెసేజ్ చేస్తే డీటెయిల్స్ నేను మేడం గారి ఫొటోస్ మీకు పెడతానండి. నెక్స్ట్ ఈ వీడియోలో మేడం గారి దగ్గర నుంచి మనం ఒక్క రూపాయి డబ్బు తీసుకోలేదు. సో ఈ ప్రొఫైల్ ప్రైవేటు జాబ్ చేసేవాళ్ళు కానీ, ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, మోస్ట్లీ బిజినెస్ చేసేవాళ్ళు కానీ అట్లా ఎవరైనా ఉంటే ఈ ప్రొఫైల్ మీకు నచ్చితే, అంటే నేను మోస్ట్లీ ఈ ఫొటోస్లలో అటు ఇటు అంటే సేమ్ యాజ్ it is ఉండే వాళ్ళని నేను పెట్టేస్తానండి. నేను ఇప్పుడు స్క్రీన్ పైన పెడుతున్నా కదా, సేమ్ అటువంటి పోలిక ఉన్న వ్యక్తి, అంటే ఫేక్ అంటే పూర్తిగా ఫేక్ అని కాదు, స్క్రీన్ పైన నేను పెట్టే ఫోటో సేమ్ అటువంటి పోలికను ఉన్న వ్యక్తి ఇప్పుడు మనం మాట్లాడుకునే profile, okay, same as it is అలాగే ఉంటారు అని చెప్పడం జరుగుతుంది. నేను అటువంటి వాళ్ళు మీకు ఈ ప్రొఫైల్ నచ్చితే చూసి 40 years లోపు ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, నెక్స్ట్ గవర్నమెంట్ జాబ్ కాకపోయినా ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు కానీ అట్లా ఎవరైనా ఉంటే ఈ ప్రొఫైల్ మీకు నచ్చితే మీ డీటెయిల్స్ నాకు పంపించండి. ఆ తర్వాత నేను కూడా డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి మేడం ఓకే అంటే ఆ డీటెయిల్స్ మీకు పంపిస్తాను. ఇంకొకటి, ఇది మొత్తం సెట్ అయ్యేదాకా అంటే మేడం గారికి మీకు పెళ్ళి సెట్ అయ్యేదాకా నేనైతే మీ నుంచి ఒక రూపాయి డబ్బు తీసుకోను, డబ్బు అడగను. మళ్ళీ చెప్తున్నాను, ఒక రూపాయి నాకు డబ్బు అవసరం లేదు. ఎందుకు నేను చెప్తున్నాను అంటే ఫస్ట్ ఈ ఫీజు అంటే నేను కొన్ని కొన్ని సంబంధాలకు ఫీజు కట్టించుకుంటాను, 4000 రూపాయలు ఫీజు కట్టించుకుంటాను, అది వేరే విషయము. ఇవి అవుతావో కావో చెప్పలేమండి, కొన్ని కొన్ని అవుతాయో కావో చెప్పలేము. మనం కరెక్ట్గా జెన్యున్గా చేస్తాము చేయగలము అంటే నేను ఫీజు అడుగుతాను. కొన్ని మనకు అపనమ్మకంగా ఉంటాయి, ఇది మనం చేయలేమేమో, ఇది జరుగుతాయా అని అనుకున్నప్పుడు నేను 100% ఫీజు అడగను. నేను ఏదైతే టేకప్ చేసి ఖచ్చితంగా నేను చేస్తా అంటేనే మాత్రమే ఫీజు అడుగుతా. జరగవేమో అని డౌట్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మనం డబ్బు తీసుకొని వాళ్ళు మనల్ని ప్రెజర్ చేస్తా, సార్ మేము ఫీజు కట్టాం కదా, మీరు తొందరగా నాకు పెళ్లి సంబంధం చూడండి చేయండి అన్నప్పుడు మనం అది ఎవరి వల్ల కాదు, నేను కూడా చేయలేను. అట్లాంటప్పుడు ఏ ఫీజు అడగను. ఒకవేళ పూర్తిగా అన్నీ అయిపోయిన తర్వాత మాత్రము ఖచ్చితంగా ఫీజు కట్టించుకుంటాను. ఆ marriage కి సంబంధించి మనకి ఎంత పేమెంట్ రావాలన్నా అది నేను తీసేసుకుంటాను. అందుకు దీనికి మాత్రము ఈ ప్రొఫైల్కి మాత్రము మొత్తం నచ్చి సెట్ అయ్యేదాకా నేను ఒక రూపాయి కూడా డబ్బు తీసుకోను, నాకు అవసరం లేదు. ఓకే, నేను ఆల్రెడీ ముందు చెప్పాను, 2 డేస్ నుంచి మన వర్క్ మొబైల్ కొంచెం పని చేయలేకపోవడం వలన కొంచెం నేను డిలే చేశానండి. ప్రతి ఒక్కరికి కూడా నేను రేపు వీడియోలో నేను చెప్తాను ఎవరెవరికి పెళ్లి మ్యాచెస్ సెట్ అయినాయి, ఇంకా సెట్ కాలేదు, సెట్ కాలేని వాళ్ళకి మాత్రం ఆ లిస్ట్ రెడీ చేసి వాళ్ళ పేమెంట్స్ వాళ్ళకు రిటర్న్ ఇచ్చేస్తాను. డబ్బు కట్టిన వాళ్ళు అంటే ఫీజు కట్టిన వాళ్ళు మాత్రం వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్, ఈ మధ్యకాలంలో నాకు వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే, ఫేక్ marriage bureau వాళ్ళు ఎట్లా ఉన్నారంటే, అమ్మాయిని చూపించకుండా చేయకుండా ఒకవేళ పెళ్ళి సంబంధం చూస్తాము, 24 అవర్స్లో పెళ్ళి కావాలా, ఫస్ట్ ఒక 40,000 50,000 డబ్బు కట్టాలా, ఇట్లా మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు కాల్ చేసి చెప్పారండి ఇట్లా జరిగిందని. సో నేను ఎందుకు చాలా marriage bureau వాళ్ళని నమ్మద్దు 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 అని చెప్పుకుంటూ వస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి. నేను ప్రతి ఒక్కరిని కూడా దయచేసి నమ్మద్దండి, ఇటువంటివి ఏదో లక్షలు లక్షలు ఇస్తారు ఆశపడి మీరు వాళ్ళకు అంత డబ్బు కట్టేసి ఇంత డబ్బు కట్టేసి ఇట్లా చెయ్యొద్దు. తమ్మునేళ్ళు పెడతారండి, ఎట్లా పెడతారంటే ఏదో పిల్లలు పుట్టిస్తే ఒక 5 లక్షలు ఇస్తాను, లేదా సుఖ పెడితే 2 లక్షలు ఇస్తాను, నెల నెల 50,000 ఇస్తాను, 70,000 ఇస్తాను. ఇవన్నీ నమ్మద్దు అని నేను స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటా వస్తున్నా. కానీ మీరు అదే తప్పు చేస్తున్నారు. ఒక ఆయన పాపం నిన్ననే ఫోన్ చేశాడు. నిన్న ఫోన్ చేసి వేరే వాళ్ళకు ఒక 30,000 డబ్బు కట్టాము సార్, వాళ్ళు మాట్లాడారు, చూస్తామన్నారు, చేస్తామన్నారు, అది చెప్పారు ఇది చెప్పారు, వాళ్ళ అడ్రస్ ఇస్తామన్నారు, 30,000 డబ్బు కట్టించుకున్నారు. ఆ తర్వాత రెస్పాండ్ అవ్వలేదు, వాళ్ళ కాడికి పోయినాము, పోయిన తర్వాత పలానా చోటికి రమ్మన్నారు కాకినాడలో, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, ఇట్లా చెప్పారనమాట. అది అతను వచ్చేసి భద్రాచలం, పాపం భద్రాచలంలో ఉంటారు ఆయన. ఆయన కాకినాడకి వెళ్ళాడు. ఫస్ట్ వాళ్ళ డబ్బు కట్టేసి, డబ్బు కట్టిన తర్వాత వాళ్ళు పలానా చోటకి కాకినాడకి రండి అంటే వెళ్ళారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత సెల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సో ఇటువంటివి ఉంటాయి కాబట్టి దయచేసి ముందు జాగ్రత్తగా నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం ఏంటంటే, మీరు మోసపోవద్దు, మీరు మోసపోయి ఇబ్బంది పడద్దు. ఓకే, నేను ఒకసారి కాకపోయినా ఒకసారి నేను స్పందించి మనకు ఎవరైతే ఫీజు కట్టారో వాళ్ళకు 100% న్యాయం చేయాలి. ఒకవేళ న్యాయం చేయలేదంటే నీ పేమెంట్ నీకు వెనక్కి చేసేయాలి. మనం ప్రజెంట్ అదే పని చేస్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా. కొంతమంది ఉన్నారు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ప్రెజర్ చేసేవాళ్ళు. సో వాళ్ళని కూడా అంటే మనం అందరినీ అనడం లేదండి, కొంతమంది మాత్రమే అట్లా చేస్తున్నారు. వాళ్ళని కూడా చూసినట్టు వెళ్ళిపోవాలా. వాళ్ళకి ఏమన్నా అవసరమైతే నేను రేపటి నుంచి అదే పని చేస్తానండి. ఎవరైతే మనం ప్రెజర్ చేస్తారో వాళ్ళకు ఏమయ్యా దుఃఖాలేదు, నీ డబ్బు నువ్వు తీసేసుకో, మీరు హ్యాపీ నేను హ్యాపీ, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కదా, ఎవరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీ ఫీజు మీరు తీసుకుంటే నేను రిటర్న్ తీసేసుకుంటే మీరు హ్యాపీగా ఉంటారు, నేను హ్యాపీగా ఉంటా, మీరు నన్ను ప్రెజర్ చేయరు. ఇప్పుడు ఫీజు కట్టించుకున్న తర్వాత మీకు చేయకపోతే మీరు పదే పదే నాకు కాల్ చేసి విసిగిస్తూ ఉంటారు. నాకు విసిగా నేను ఎప్పుడు అనుకోలేదు.
మీరు కాల్ చేసి విసిగిస్తారు అనుకో, అప్పుడు ఏం చేస్తా, నీ పేమెంట్ నువ్వు తీసేసుకోవయ్యా, నాకు అవసరం లేదు, జస్ట్ సింపుల్. అప్పుడు కస్టమర్కి ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నేను హ్యాపీగా ఉంటాను. ఓకే, సో ఇలా చేయడం జరుగుతుంది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈరోజు ఈ ప్రొఫైల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, చూసిన వాళ్ళు ఎవరైనా ఇష్టపడిన ఎవరైనా ఉంటే, ఇష్టం ఉండగలిగిన వాళ్ళు వెంటనే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. కాల్స్ దయచేసి ఈరోజు ఎవరు కాల్స్ చేయొద్దండి, ఫోన్లు చేయొద్దు. ఓకే, నేను రేపటి నుంచి యథావిధిగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను, రిప్లై ఇస్తాను. నక్కా పణీందర్ అతనికి రేపు మనము చూడడం జరుగుతుంది. ఆల్రెడీ చూసేసాము, డీటెయిల్స్ పంపించేసి నెక్స్ట్ ఫోన్ నెంబర్ పంపించేస్తాను బ్రదర్ నీకు, మీరు మాట్లాడుకోండి. రేపు 11 పైన మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను పణీందర్ గారిని. నెక్స్ట్ ఇంకా కొంతమంది ఉన్నారండి హైదరాబాద్లో, సో వాళ్ళని మాత్రము నేను రేపు కూడా వాళ్ళని హైదరాబాద్ వరకు మాత్రం రేపు చూస్తాను, హైదరాబాద్ వరకు మాత్రము రేపే చూస్తానండి. సో రీతికా marriage bureau అని ఇంతకుముందు ఒక marriage bureau ఉంది, అది ఇప్పుడు ప్రజెంట్ అంటే వేరే వాళ్ళ కాంటాక్ట్స్లోకి వెళ్ళిపోయింది. అంటే ఒకప్పుడు అంటే ఈ marriage bureau వాళ్ళని నేను కాంటాక్ట్ అయ్యి వాళ్ళని అప్రోచ్ అయ్యి ఏది నిజము ఏది అబద్ధము అని తెలుసుకొని మన సబ్స్క్రైబర్లు చెప్పుకుంటూ వచ్చాను. PRKENTERTAINMENT తరపున ఈ marriage bureau వాళ్ళను ఏది నిజం ప్రొఫైలు ఏది అబద్ధం ప్రొఫైలు అని వాళ్ళను ఫస్ట్ నేను కాంటాక్ట్ అయ్యి అది అబద్ధమైతే అబద్ధము, నిజమైతే నిజము అని నేను చెప్పుకుంటా వస్తాను. కొంతమంది మన సబ్స్క్రైబర్లు ఏమన్నారంటే marriage bureau వాళ్ళ ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పడం కూడా జరిగింది. నేను ఎక్కడ కావాలంటే ఆల్ marriage bureau వాళ్ళను వాళ్ళ నెంబర్లు నేను మీకు ఇస్తాను. నేను ప్రమోట్ చేసినట్టు వాళ్ళ దగ్గర నుంచి నేను పేమెంట్ తీసుకున్నట్టు మీరు నిరూపించండి. నేను PRKENTERTAINMENT channel close చేస్తాను. నేను ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు marriage bureau వాళ్ళ దగ్గర. నెక్స్ట్ మనకు చేతనైతే మనం చూసి పెడుతున్నాము, చేస్తున్నాము, లేదంటే దాని గురించి వదిలేస్తున్నాము. అంతేగాని ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి డబ్బు తీసుకోలేదు. ఈ marriage bureau వాళ్ళను ఎక్కడ నేను ప్రమోట్ చేయలేదండి. మన వీడియోలకు స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఎక్కడ నేను ప్రమోట్ చేయలేదు. ఇంకా నమ్మద్దని చెప్తున్నా. ఒకవేళ జెన్యున్గా ఉన్నాను కానీ కొన్ని కొన్ని నమ్మద్దు, నమ్మి మోసపోవద్దు అని నేను చెప్పుకుంటూ వస్తున్నా. అంతేగాని ప్రమోట్ అయితే నేను ఎక్కడ చేయలేదు. దయచేసి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. అలాగే PRKENTERTAINMENT ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అలాగే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోకు దయచేసి లైక్ కొట్టండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching PRKENTERTAINMENT YouTube channel. Thank you అండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. Okay, thank you so much.